జై శ్రీ గణేష. నిన్న మనం ఏం చెప్పుకున్నాం? కశ్యపుడు నుంచి సృష్టి ఏ విధంగా ముందుకు సాగిందో చెప్పుకున్నాం కదా. మనుషుల జాతి ఎలా వచ్చింది, మనకు ఎవరు ముందు ఉన్నటువంటి వ్యక్తి అంటే manuvu నుండే మనం అందరం కూడా పుట్టాము. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఇలా అందరూ కూడా manuvu పిల్లలే. manuvuకు పదమూడు మంది భార్యలు ఉన్నారు. ఈ భార్యలకి ఎవరెవరి కడుపున ఎవరెవరు పుట్టారు అనేది కూడా చాలా క్లియర్గా మనకు భారతంలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి ఇలా ఉన్నప్పుడు సమాజంలోకి ఇన్ని వర్గాలు ఎందుకు వచ్చాయి, ఇన్ని కులాలు ఎందుకు వచ్చాయి, బ్రాహ్మణులు అంత గొప్ప వాళ్ళు ఎందుకు అయ్యారు, శూద్రులు ఎందుకు అంత తక్కువ వాళ్ళు అయ్యారు అంటే ఏమో అతి మేధావులు అనుకునే వాళ్ళు చేసిన పనో లేదా సమాజంలో వచ్చినటువంటి పోకడలు దానికి కారణం కావచ్చు. ఏదేమైనా అది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి నేను దాంట్లోకి పోదలుచుకోలేదు. మహాభారతం చెప్పిన దాని ప్రకారం manuvu పిల్లలే వీళ్ళంతా, అంటే బ్రాహ్మణులు మొదలుకొని వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అందరూ కూడా పాలోళ్ళే అవుతారు. సరే, ఇక వీళ్ళలో ఇప్పుడు మనకు కావాల్సింది కురువంశానికి సంబంధించినటువంటి అది. అంటే manuvuకి యాభై మంది కొడుకులు పుడతారు. కానీ ఏంటంటే యాభై మంది కొడుకులు కూడా వాళ్ళలో వాళ్ళే కొట్టుక చేస్తారు. అంటే ఇక్కడ manuvuకి కూడా వారసులు మిగలలేదు. ఇక్కడ కూడా మళ్ళీ కూతురే దిక్కైంది. ఎలా అంటే manuvuకున్నటువంటి కొడుకులో అందరూ చనిపోయారు కదా, వేణురాజు ఉంటాడు, వేణురాజు కూడా చనిపోతాడు. కానీ అతనికి ఒక కూతురు ఉంటుంది, ఆమె ఇలా. ఆ ఇల నుంచే ఈ కురువంశం అంతా కూడా వచ్చింది. అంటే ఇక్కడ కూడా వంశాభివృద్ధికి కూతురే మూలాధారంగా కని మూలాధారంగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా అని చెప్పాను కదా, ఆమె నుంచి కురువంశం అనేది నాంది పలుకుతుంది. ఇలకి చంద్రుడు కొడుకు బుధుడికి పురారవుడు అనేటువంటి కొడుకు పుడతాడు. ఈ పురారవుడికి ఊర్వశికి మళ్ళీ ఆరుగురు పిల్లలు పుడతారు. వాళ్ళలో ఆయు ముఖ్యమైన వాడు. ఈ ఆయువుకి మళ్ళీ ఐదుగురు పిల్లలు పుడతాడు. అందులో సుహేషుడు ఒకడు. సుహేషుడికి మళ్ళీ ఆయుడు సు ప్రియంవద అనేటువంటి అమ్మాయితో పెళ్ళవుతుంది ఈ సుహేషుడికి. మళ్ళీ వీళ్లకు ఆరుగురు కొడుకులు పుడతారు. ఈ ఆరుగురిలో యయాతి ఒకరు. నేను ఆరుగురు ఐదుగురు అని ఎందుకు స్కిప్ చేస్తున్నానంటే వాళ్ళ పేర్లు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లల పేర్లు కూడా మనకు స్పష్టంగా ఉంటాయి, అవన్నీ మనం చెప్పలేం. యయాతికి సంబంధించి చాలా చాలా పెద్ద కథ, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ కూడా ఉంటుంది భారతంలో. ఈయనకి ఇద్దరు భార్యలు, శుక్రాచార్యుల కూతురు అయినటువంటి దేవయానిని, అదేవిధంగా రాక్షసరాజు అయినటువంటి వృషపర్వుడు కూతురు శర్మిష్టని, వీళ్ళిద్దరినీ కూడా అతను పెళ్లి చేసుకుంటాడు. ఇక యయాతికి సంబంధించినటువంటి స్టోరీ నేను ఒకసారి భారతం చెప్పడం అయిపోయాక అందులో ముఖ్య పాత్రలు, ఎందుకంటే మీకు ఇప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది కాబట్టి దానిలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అన్నీ తీసేసుకుని వాళ్ళ కథలు మాత్రం మళ్ళీ స్పెషల్గా నేను చెప్తాను. ఎస్, యయాతికి సంబంధించి ఇలా కొన్ని తరాలు అంటే దాదాపు ఒక ఆరు తరాలు ఉంటాయి. ఆరు తరాల్లో కూడా ఎవరు పుట్టారు, ఏం చేశారు అనేది మళ్ళీ క్లియర్గా ఉంటుంది. యయాతి కొడుకు పురుడు, అతడు చక్రవర్తి అవుతాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక ఐదు తరాల వరకు మనకు చెప్తారు. ఎందుకంటే అందులో ఐదు తరాల్లో కూడా పెద్దగా చెప్పుకోదగినటువంటి రాజులు ఎవరు కూడా లేరు, కానీ వాళ్ళ చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంటుంది. సో ఇలా ఒక ఐదు తరాలు జరిగిన తర్వాత దుష్యంతుడు వస్తాడు. దుష్యంతుడు శాకుంతల స్టోరీ అయితే మనకు చాలామందికి తెలుసు కదా. మేనక అదేవిధంగా విశ్వామిత్రుడికి పుట్టినటువంటి కూతురే శాకుంతల. విశ్వామిత్రుడికి సంబంధించినటువంటి స్టోరీ కూడా చాలా ఇంట్రెస్టింగ్. ఖచ్చితంగా నేను కూడా ఇది ఒకసారి చెప్పడం అయిపోయాక ఆ స్టోరీ కూడా చెప్తాను. ఇక దుష్యంతుడు శకుంతలకు సంబంధించి దుష్యంతుడు అడవికి వెళ్ళడం, అక్కడ శకుంతలను చూడడం, ఆమెను ఇష్టపడడం, ఆమెను గంధర్వ వివాహం చేసుకోవడం. కానీ ఆ విషయాన్ని అతడేదో మర్చిపోయాడు, శాపం ఇచ్చారు అది ఇది అని చెప్తారు. కానీ భారతంలో అలా ఏమీ లేదు. ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆ విషయాన్ని ఎవ ఎవరికి చెప్పడానికి ఇష్టపడడు. అందుకే దుష్యంతుడు శకుంతలు నిరాకరిస్తాడు. ఇక్కడ మనకు ఒక క్లియర్ పిక్చర్ ఏది ఉంటుందంటే, శాకు శాకుంతల తన తండ్రి అయినటువంటి క కణ్వ మహర్షికి చెప్పకుండానే పెళ్లి చేసుకుంటుంది. తల్లిదండ్రుల ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి పరిస్థితి ఏ విధంగా ఉంటుందనడానికి కూడా శాకుంతల విషయం మనకు పెద్ద ఉదాహరణగా ఉంటుంది. కానీ ఆమె పాతివత్యం కారణంగా దుష్యంతుడు ఆమెను లేదు నాకు నీతో సంబంధం లేదు అని చెప్పినప్పటికీ కూడా ఆకాశవాణి పలుకుతుంది, లేదు శాకుంతలకి నీకు సంబంధం ఉంది. ఇక దుష్యంతుడు శకుంతల కొడుకే మన bharathudu. ఆయనే మనకు ఆద్యుడు, మన భారతీయులందరికీ కూడా ఆయనే ముందు. ఇక మన భారతదేశానికి భారతదేశం అనేటువంటి పేరు రావడానికి కారణం కూడా bharathudu, ఆయన పరిపాలించిన తీరు. ఎస్, మనము బ్రహ్మ సృష్టి మొదలుకొని bharathudu వరకు వచ్చాము. bharathudu నుంచి మళ్ళీ పంచపాండవుల వరకు వెళ్ళాలంటే కథ ఏ విధంగా సాగుతుందో చూద్దాం. ఇక్కడి నుంచి మనం శాంతుడికి shantanuడికి లింక్ చేయడానికి చూస్తాను. సో నెక్స్ట్ ఎపిసోడ్లో bharathudu నుంచి shantanuడి వరకు స్టోరీ రన్ చేస్తాను.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.